నంద్యాల పట్టణంలో ఏర్పాటు చేసిన రక్త నిల్వ కేంద్రంను సోమవారం ప్రారంభించారు. Nandyal K C canal office compound నందు ఏర్పాటు చేసిన రెడ్ క్రాస్ రక్త నిల్వ కేంద్రంను జిల్లా కలెక్టర్ రాజకుమారి, రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫారూక్, బీసీ జనార్దన్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు.
Sir sir.
Yes, total sir, అంతా కలిపి సార్.
రెడ్ క్రాస్ సంస్థ ఆధ్వర్యంలో ఈ బ్లడ్ స్టోరేజ్ ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నంద్యాలలో రక్త నిల్వ కేంద్రం రావటంపై హర్షం వ్యక్తం చేశారు. ఆసుపత్రికి దగ్గరగా ఈ రక్త నిల్వ కేంద్రం ఏర్పాటు చేసినందుకు రెడ్ క్రాస్ సంస్థకు, జిల్లా కలెక్టర్కు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో రెడ్ క్రాస్ చైర్మన్ దస్తగిరి, ఉస్మాన్లు పాల్గొన్నారు.
ఇలా రీస్ట్రక్చర్ అయిన తర్వాత మనకి బ్లడ్ అన్నది షార్టేజ్ ఉంది. ఇతర డిస్ట్రిక్ట్స్ పైన మనం డిపెండ్ అవుతున్నాము అనే ఆలోచనతో రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఈరోజు బ్లడ్ స్టోరేజ్ సెంటర్ మన నంద్యాల హెడ్ క్వార్టర్ లో ఏర్పాటు చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ప్రతి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ లో కూడా ఒక సబ్ యూనిట్ ఉండేటట్టు ప్లాన్ చేస్తూ ఉన్నాము.
కూడా ఓపీ రోజు పన్నెండు వందలు, పదమూడు వందలు, పద్నాలుగు వందలు వస్తా ఉన్నాయి. ఆపరేషన్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. స్పెషలిస్ట్ ఎక్కువ ఉన్నారు, మంచి డాక్టర్లు ఉన్నారు, నైపుణ్యమైన డాక్టర్లు ఉన్నారు. కాబట్టి మనకు అవసరం లేదు. ఇమీడియట్ గా మనం కూడా ఏదన్నా కార్యక్రమాలు జరిగితే, నాయకులవి కానీ మనవి కానీ ఏదైనా జరిగితే, పుట్టినరోజులు కానీ అప్పుడు కూడా బ్లడ్ కనెక్ట్ చేసి పాపం ఉస్మాన్ బాషా గారు చాలా బాగా ఆయన ధన్యవాదాలు తెలియజేయాలి. బట్ నంద్యాల ఇది అవసరము, అత్యవసరము. దీనికి ఏర్పాటు చేసినందుకు కలెక్టర్ మేడం గారికి కూడా పాపం వారు ఎక్కడ మనకు కలెక్టర్ గారు చొరవ తీసుకుని ఇక్కడ ఏర్పాటు చేయాలని ఒక స్థలం సేకరణ చేసి ఈరోజు చేయడం జరిగింది. దీనికి గవర్నర్ గారు ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు దేశానికి అంత ప్రెసిడెంట్. ఎందుకంటే యుద్ధాలు జరిగినప్పుడు కానీ, నేచురల్ క్లామిటీస్ వచ్చినప్పుడు కానీ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళని అలౌ చేస్తారు.
ముఖ్యంగా ఇక్కడ చుట్టుపక్కల కూడా నంద్యాల జిల్లాకి ఏదైనా బ్లడ్ కావాలంటే యాక్సిడెంట్ జరిగితే ఎక్కడో దూరంలో ఉన్నటువంటి కర్నూలు వాళ్ళు అడగాల్సి వస్తుంది. ఆ సమయానికి ఇక్కడ చుట్టూ ఈ యొక్క నంద్యాల జిల్లాకే ఎటు తిరిగినా అన్ని యాభై కిలోమీటర్లు అరవై కిలోమీటర్లలో మనకు ఆసుపత్రులు కూడా పెద్ద ఆసుపత్రులు అన్ని కూడా ఉన్నాయి. సో ఎవరికి అత్యవసరంగా వచ్చినా వారికి తీసుకుపోవడం, ముఖ్యంగా ఇక్కడ రెడ్ వారు రెడ్ క్రాస్ వారు ఇటు కలెక్టర్ గారు ఇనిషియేటివ్ తీసుకుని చేసేందుకు వారికి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ ప్రజల్లో కూడా దీన్ని అందరూ వాడుకొని చాలా మంది కూడా రెడ్ క్రాస్ సంస్థ ఎప్పుడైనా అడిగినప్పుడు చాలా సార్లు బనగానపల్లి కూడా బ్లడ్ క్యాంపులు మేము పెట్టడం జరిగింది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.